Nellore నగరంలోని దర్గా మిఠ నందుగల రూరల్ పోలీస్ స్టేషన్ నందు సిఐ వేణుకి బెస్టైదా రిహాబిలిటేషన్ సొసైటీ ఫర్ లెప్రసీ సంస్థకు చెందిన సంతాపేటలోని రోమన్ కేథడ్రల్ చర్చికి చెందిన బిషప్ డాక్టర్ మోసెస్ ప్రకాశం, nellore నగరానికి చెందిన క్రైస్తవ ఫాదర్లు, సిస్టర్లతో కలిసి ఫిర్యాదు అందజేస్తూ 1976 సంవత్సరం నందు ప్రభుత్వం ద్వారా సర్వే నెంబర్ 492 నుండి 515 వరకు గల విభిన్న సర్వే నెంబర్లతో ప్రభుత్వానికి నగదు చెల్లించి 169.48 ఎకరాల భూమిని కొనుగోలు చేశామని, తదనంతరం కుష్ఠరోగులకు నివాసాలు, చర్చీలు, రోడ్లు మొదలగు సదుపాయాలు ఏర్పాటు చేసి ఉపయోగిస్తున్నామని, 2009, 2014లో కొంతమంది దురాక్రమణకు ప్రయత్నించగా కోర్టు ద్వారా పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్ పొంది ఉన్నామని, మరలా ఇప్పుడు కొంతమంది దురాక్రమణదారులు తప్పుడు పత్రాలతో వివిధ రకాల సర్వే నెంబర్లతో 69 ఎకరాలను ఆక్రమిస్తున్నారని, కావున అధికారులు పరిశీలించి భూమిని కాపాడాలని ప్రభుత్వానికి విన్నపించారు. కేసు నమోదు చేశారని, తర్వాత స్థానిక ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తామని, కావున అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు పేదల కొరకు సేవ చేస్తున్న తమకు న్యాయం చేయాలని అభ్యర్థించారు.
ఈరోజు మన గౌరవనీయులైన సిఐ వేణు గారికి మేము మెమరాండం సమర్పించడం జరిగింది. విషయం ఏమనగా, ఆమంచర్లలో మరియు ఈ nellore, ప్రకాశం జిల్లాలో మేము 3 లెప్రసీ కాలనీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అనేక విధములైనటువంటి సేవలు కూడా చేస్తూ ఉన్నాం. వీటన్నిటి నిమిత్తమై మేము ప్రభుత్వం నుండి గవర్నమెంట్ ధర కట్టి స్థలం సేకరించడం జరిగింది. ఆ విధంగా ఆమంచర్లో 169 ఎకరాలు భూమిని మేము సేకరించుకొని ఉన్నాం, కొనుగోలు చేసి ఉన్నాం. అందులో ఉన్నటువంటి 69 ఎకరాలలో మరి ఇతరులు దౌర్జన్యంగా ప్రవేశించి దానిని ఆక్రమించేదానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటిని ఆపటానికి ప్రయత్నించి ఉన్నాం, అది సాధ్యపడలేదు. కనుక ఇక్కడ వచ్చి సిఐ గారికి మేము కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని కోరటం జరిగింది. వారెంతో సుముఖంగా స్పందించారు. తప్పకుండా ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పి ఉన్నారు. ఆ తర్వాత చట్టపరమైనటువంటి చర్యలు మరియు ప్రజాస్వామికమైనటువంటి చర్యలను మేము చేపడుతూ ఉన్నాం. శాంతియుతంగాను చట్టబద్ధంగాను ఈ సమస్యను పరిష్కరించుకోవాలని మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. మరి ఈ దురాక్రమణకు గురి అవుతున్న వారైతేనేమి, వారి వెనక ఉన్న వాళ్ళైతేనేమి ఈ విషయాన్ని గుర్తించి ఇది సరైనది కాదు అని తెలుసుకొని ఆ దురాక్రమం నుండి విరమించుకోవాలని వారిని కోరుతూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో మరి మీరు మీడియా సభ్యులందరూ కూడా ఇస్తున్న సహకారానికి చాలా సంతోషం. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అయితేనేమి, ప్రభుత్వ నాయకులైతేనేమి స్పందించి ఈ విషయంలో మాకు అండగా నిలబడాలని, క్రైస్తవ మైనారిటీస్ ఆస్తుల పరిరక్షణకు తోడ్పడాలని మనసారా కోరుతూ ఉన్నాం, విన్నవిస్తూ ఉన్నాం.
కానీ కొంతమంది అసాంఘిక శక్తులు ఉన్నట్టుగా మాకు అనిపించింది. కాబట్టి మేము సావధానంగా వచ్చి చర్చలు చేసుకోండి, తర్వాత మీ డాక్యుమెంట్స్ తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర రండి, ఇద్దరం ఎవరిదైతే వాళ్ళు తీసుకుందామని మేము చెప్పగలిగాం. కానీ ఇప్పుడు మాకు భయం ఏంటంటే అసాంఘిక శక్తులు ఆడున్నట్టు మాకు అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఈ అసాంఘిక శక్తుల నుండి మమ్మల్ని సంరక్షించాలని, ముఖ్యంగా ఆడ పేషెంట్స్ ఉన్నారు, బలహీనులు ఉన్నారు, పేదలు ఉన్నారు, ఆ పేషెంట్స్ను సంరక్షించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, తర్వాత వాళ్ళ మినిస్టర్ సిబ్బంది, తర్వాత మన nellore పట్టణ రూరల్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లను సహాయపడవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన జిల్లా అధికారులను, రెవెన్యూ డిపార్ట్మెంట్ను, పోలీస్ అధికారులను మాకు ఈ క్రైస్తవ ఆస్తులకు న్యాయం చేయమని గట్టిగా కోరుకుంటున్నాం, న్యాయం చేయమని చెప్తున్నాము. మేము మాత్రము నిరంతరము ప్రజల సేవలోనే ఉంటాము, నిరంతరం మా జీవితం ప్రజల కోసం సమర్పించుకున్నాం. దయచేసి గమనించండి, ఈ యొక్క మంచి కార్యాన్ని మీరు మాకు సహకరించి మమ్మల్ని సంరక్షించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
సార్, నా పేరు ఏ చంద్రశేఖర్ గుప్తా. 2005లో డయాస్ ఆఫ్ nellore సొసైటీకి ఒక న్యాయవాదిగా నేను ఎన్నుకున్నారు. అక్కడ ప్రతి సంవత్సరము అక్కడ ఏం ఇబ్బందులు జరిగినా మేము పరిష్కరించి కోర్టుకు రాకుండానే పరిష్కరిస్తూ సాల్వ్ చేశాము. తర్వాత 2007లో కొంతమంది రాజకీయ నాయకులు ఆ స్థలం మీద ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళందరి మీద ఒక సూట్ ఫైల్ చేశాం. సూట్ ఫైల్ చేసిన తర్వాత OS number 534 of 2009 number ఇచ్చారు. ఆ నెంబరులో కొంతమంది కంటెస్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు కూడా మాకు కాదని చెప్పారు. 2014లో మాకు పర్మనెంట్ ఇంజంక్షన్ గ్రాంటెడ్ చేశారు. 2014 పర్మనెంట్ ఇంజంక్షన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ 2014 తర్వాత మళ్ళీ కొంతమంది ఆక్రమణ జరుపుతూ ఉంటే 25 మంది మీద మళ్ళీ కేసు ఫైల్ చేశాం. వాళ్ళందరూ కోర్టుకు వచ్చి మేము ఎప్పుడూ మేము వాళ్ళ జోలి పోము, మమ్మల్ని వదిలేయండి అంటే మళ్ళీ కోర్టులో ఆర్డర్ తీసుకొని వాళ్ళందరి మీద రిమూవ్ చేశాం. ఆ తర్వాత కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, 100 ఎకరాలు మీరు ఉంచుకొని 69 ఎకరాలు మాకు ఇవ్వండి అని. కలెక్టర్ గారికి కూడా మేము ఈ సంస్థలో ఆస్తులు తీసుకోవడమే కానీ ఇచ్చే పవర్స్ సంస్థకు లేదు, కాబట్టి మీకు అలా ఇవ్వాలి అంటే మీరు ఏదన్నా ఒక పవర్ ఆర్డర్ తెచ్చుకుంటే వాళ్ళకేం అభ్యంతరం లేదని కూడా గవర్నమెంట్కి చెప్పాం. ఆ తర్వాత 69 ఎకరాల్లో అక్కడ ఉన్నవారికి ఇల్లు కట్టించడానికి ఫాదరు బిషప్ గారు ఏర్పాటు చేశారు, కట్టించారు కూడా కొంత.
32 ఇండ్లు.
32 ఇల్లు కూడా కలెక్టర్ గారి పర్మిషన్తోనే కట్టించాం. తర్వాత కలెక్టర్ గారు వీళ్ళందరూ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా మన జోలికే ఉన్నారు. ఇప్పుడు మధ్యలో మళ్ళీ కొంతమంది రాజకీయ నాయకులు వస్తే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి లెటర్ పెడితే విఆర్ఓ గారు వచ్చి మాకు కొన్ని డాక్యుమెంట్ ఇవ్వండి అన్నారు. వాళ్ళకి ఆ డాక్యుమెంట్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు విరమించుకున్నారు. ఈ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు అదే పరిస్థితి. అందువల్ల మేము 2 రోజులు అవుట్ ఆఫ్ హైకోర్టు పోయి ఉండబట్టి అక్కడ వర్క్ చూసుకుంటూ లేట్ అయ్యి కొద్దీ లేట్గా రిపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది.
మీరందరూ కూడా ఇప్పుడు అప్పై కంట్రీకి విలేజ్కి పోతే ఆమచర్లలో ఇప్పుడు జరిగే పరిణామం 70 ఎకరాలు 6 ప్రొక్లైనర్ పెట్టి కొట్టేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ ఆనవాళ్ళు, ఆ అద్దులు, రాళ్ళు అన్ని కూడా ట్యాంపర్ చేయబడ్డాయి. ఇంతవరకు మేము అక్కడ ఉండే బిఆర్ఓకి ఫోన్ చేసాం. అక్కడ ఉండి ఎంఆర్ఓకి ఫోన్ చేస్తే నేను లేను, 2 రోజులు అయితే ఒక రోజు అయితే అటని చెప్తే ఇంకా ఆడికి కూడా ఫోన్ మానుకున్నాం. ఇంత దూరము కోర్టులు, ఇంత దూరం అధికారులు, ఇంత దూరం వ్యవహారం అన్ని జరిగి ఉంటే ఇంకా మా ఆస్తులకు ఎవరు తోడ్పాటు, ఎవరు తోడవుతారు?
ఇంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు.
ఎట్లా అది మీరు చెప్పండి.
లోయర్ కోర్టు వరకే క్లోజ్ అయిపోయింది. హైకోర్టుకు వాళ్ళు పోయారు, పెండింగ్ ఉంది, వాళ్ళది కూడా క్లోజ్ చేశారు, మళ్ళీ పిటిషన్ వేశారు, డిస్ట్రిక్ట్ కోర్టు అలవైంది.